హలో ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదేంటి అమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పి Tata motors షోరూమ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. ఇది చూసారా, మెయిన్ రోడ్. ఇది రాజమండ్రి విజయవాడ వెళ్ళడానికి ఇది మెయిన్ రోడ్. దీని పక్కనే మా పాతిల్లు ఉండేది. ఆ పాతిల్లే ఇప్పుడు టాటా మోటార్స్గా మారిపోయింది. ఇప్పుడు మేము ఈ లోపల ఈ వెనకాల కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. ఇది కట్టి జస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇది మా పాతిల్లు. ఒకప్పుడు ఇక్కడ రెండు పోర్షన్ల ఇల్లు ఉండేది. అంటే మూడు గదులు మూడు గదులు. ఇది లోపలికి వెళ్ళడానికి దారి. అప్పట్లో మూడు గదులు మూడు గదులు మూడు గదులు రెండు పోర్షన్ల ఇల్లు ఉండేది. తర్వాత నేను కొంచెం కాలేజ్ టైంకి వచ్చాక మా నాన్నగారు ఏం చేశారు అంటే రెంట్కి ఇవ్వడం మానేసి రెండు పోర్షన్లు కలిపి మధ్యలో గోడ తీసేసి ఒక సింగిల్ ఇల్లుగా చేసేసారు. తర్వాత మా మ్యారేజ్ అయ్యాక డస్ట్ పొల్యూషన్కి, గోడ మట్టి, సౌండ్ పొల్యూషన్కి ఏం చేశారు అంటే ఇది ఇలా వదిలేసి బ్యాక్ సైడ్ ఇల్లు కట్టారు. తర్వాత దీన్ని రెంట్కి ఇచ్చేసారన్నమాట అదే ప్లేస్ని. వీళ్ళు ఏం చేశారంటే మధ్యలో గోడ తీసేసి చుట్టూ కన్స్ట్రక్షన్ అయితే పాత ఇల్లే, జస్ట్ మధ్యలో గోడ తీసేసి ఇలా షోరూమ్గా పెట్టుకున్నారు. అదే ప్లేస్లో మా పూజ గది కూడా ఉండేది అప్పట్లో. కానీ అప్పట్లో ఇంత పెద్ద ఇంట్లో మాకు కిచెన్ ఉండేది కాదు. కిచెన్ మాకు సెపరేట్గా ఒక షెడ్ ఉండేది. ఆ బయట సైడ్ మీరు చూస్తున్న షెడ్ ప్లేస్లోనే మాకు కిచెన్ షెడ్ కూడా ఉండేదన్నమాట. దాని పక్కనే దానికి పక్కనే అటాచ్డ్గా ఒక స్టోర్ రూమ్ కూడా ఉండేది. నాన్న యాక్చువల్గా ఒక మెకానిక్ అండ్ రిపేరింగ్ వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలా స్క్రాప్ ఉండేది. సో స్టోర్ రూమ్ కూడా ఉండేది మాకు అక్కడ. వీళ్ళు ఏం చేశారంటే ఆ షెడ్ తీసేసి కొంచెం హైట్గా వేశారన్నమాట ఇంకొక షెడ్. ఆ రూమ్స్ కూడా తీసేసి వాళ్ళు మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు వాళ్ళ సర్వీస్ సెంటర్కి సరిపోయే విధంగా. ఇదంతా ఒకప్పుడు మా కిచెన్ షెడ్. సో ఇది ఓవరాల్గా మా పాత ఇల్లు ప్లేస్ మాట ఇదంతా. ఇంకా పాత ఇల్లు బయట అవుటర్ కన్స్ట్రక్షన్ కూడా అదే. ఇది చూసారా సపోటా చెట్టు ఎంత స్వీట్గా ఉంటాయంటే చాలా స్వీట్గా ఉంటాయి. మనకు మార్కెట్లో దొరకదు అది, అంత అంత మంచి ఫ్రూట్ అది సపోటా. ఇది మా కొత్త ఇల్లు. ఫుల్ పకడ్బందీగా ఉంటుంది సీసీ కెమెరాలతోటి. ఇది ఇది చెప్పాలి అంటే మా నాన్నగారి సామ్రాజ్యం. <laughs> అవును, ఒకప్పుడు ఒక బిలో మిడిల్ క్లాస్ నుంచి ఏదో ఇంట్లో గొడవలతోటి ఒక అర్ధరాత్రి ఇల్లు వదిలేసి వచ్చిన ఒక మనిషి సృష్టించుకున్న ఒక సామ్రాజ్యం ఇది.
ఆయన హార్డ్ వర్కే ఈరోజు ఇలా నిలబెట్టగలిగింది అని స్ట్రాంగ్గా నమ్ముతాను నేనైతే. నా వందవ వీడియో ఒక మంచిగా ఉండాలి అనేసి నేను ఈ కొంచెం గ్యాప్ తీసుకుని మా ఇల్లు ప్లాన్ చేశాను, hometour చెయ్యాలి అనేసి. ఇక్కడ మీరు చూస్తున్న కార్లు కూడా అన్నీ షోరూమ్ వాళ్ళవే. మాకైతే కార్ లేదు, ఎందుకంటే మా నాన్నగారికి లగ్జరీగా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో కారు కొనే కెపాసిటీ ఉన్నా వాళ్ళు ఆయన కారు కొనలేదు. ఇది పారిజాతం చెట్టు అండి. ఇది పువ్వులు పూస్తుంది. నాన్నగారు డైలీ పువ్వులతో పూజ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి కాయలు వచ్చేసాయి. ఇది ఇల్లులు చూస్తున్నారు కదా, అది మా తోట ఇంకా బౌండరీ అక్కడితో అయిపోతుంది అది. ఈ సైడ్ కూడా మనకి అదిగో సిమెంట్ ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, అది బౌండరీ. ఈ మధ్యలోదంతా నాన్నగారు కష్టార్జితమే ఇదంతా. ఈ తోటలో లేని మొక్కంటూ లేదు. ఒకప్పుడు ఇది వరి చేను. మా నాన్నగారు మెల్లగా మెల్లగా దాన్ని డబ్బులు ఉన్నప్పుడు అలా కొంచెం కొంచెం డెవలప్ చేసి దీన్ని ఇలా తోటలా చేశారు. ఇది వచ్చి ఉసిరి చెట్టు, అది మనం పచ్చళ్ళు పెట్టుకునే చెట్టు, ఉసిరికాయల చెట్టు అది. ఇది వచ్చి నిమ్మ చెట్టు, మంచి విత్తనం అండి ఇది. కాయలు చాలా బాగుంటాయి, ఫుల్ జ్యూస్ రసంతో నిండిపోయి ఉంటాయి కాయలు అయితే. ఎవరికి ఇచ్చినా కూడా రెండోసారి ఖచ్చితంగా అడుగుతారు నిమ్మకాయలు ఉన్నాయా అని. సూపర్బ్ విత్తనం ఇదైతే. దాని కింద ఒక చిన్న మల్లి చెట్టు ఉంది, అది సీజన్లో మంచిగా పువ్వులు కూడా వస్తాయి అవి. మధ్య మధ్యలో బత్తాయి చెట్లు, మామిడి చెట్లు చాలా ఉంటాయి. లాట్ ఆఫ్ వెరైటీస్ మామిడి పళ్ళు వేశారు నాన్నగారు, మార్కెట్లో దొరకనివి. బంగినపల్లి మార్కెట్లో ఉంటాయి కాబట్టి ఆ చెట్టు వదిలేసి మిగతా చెట్లన్నీ వేశారు, వెరైటీస్ అన్నీ. పెద్ద రసాల చెట్టు ఇది. ఇది వచ్చి లక్ష్మణ ఫలం అండి, చాలా మంచిది అంట హెల్త్కి. ఈ సంవత్సరం చాలా ఎక్కువ కాయలు కూడా కాసింది ఇది. క్యాన్సర్ రాకుండా కాపాడుతుందంట ఈ కాయ. చూడడానికి పనసకాయలాగా కొంచెం పెద్ద సైజులో ఉంటుంది, కానీ రామాఫలం, లక్ష్మణ ఫలం, సీతాఫలం ఇవన్నీ ఒకే కేటగిరీ, ఒకే ఫ్యామిలీ ఫ్రూట్స్ మాట ఇవన్నీ. ఆ మూడు చెట్లు కూడా మన తోటలో ఉన్నాయి. ఇది వచ్చి బత్తాయి చెట్టు, కాయలు కాస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యే కాయలు కూడా. ఇప్పుడు మీకు ఒక మొక్క చూపిస్తాను, దానికి ఒక స్టోరీ ఉంది. నేను కాలేజీలో చదువుతున్నప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి సంధ్య ఉండేది. తను ఏం చేసిందంటే అప్పుడప్పుడు మధ్యలో పంపర్ పనాసకాయ తొనలు తీసుకొస్తూ ఉండేది కాలేజ్లో. అవి నేను చాలా ఇష్టంగా తినేదాన్ని. అది గుర్తు పెట్టుకుని మా మ్యారేజ్ అయ్యాక నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారితో అదే చెట్టు కాయ నాకు పంపించింది. అయితే నేను తినేసి ఆ గింజలు కాస్త పువ్వుల కుండీలో పెట్టి మట్టి వేసాను అనమాట. అది మొక్కలు వచ్చాయి. మొక్కలు వస్తే అందులో ఒక మొక్క తీసి ఇదిగో ఇలా పాతించాను. ఈ చెట్టుకి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు. నేను మా మానసుతో చెప్తూ ఉంటాను, అంటే మా బాబుతో చెప్తూ ఉంటాను, అరే నువ్వు ఇది కడుపులో ఉన్నప్పుడు తిని ఊసేసిన గింజరా ఇది, ఆ చెట్టే ఇది అంటే వాడు ఎంత షాకింగ్ ఎక్స్ప్రెషన్తో చూశాడంటే ఫస్ట్ టైం చెప్పినప్పుడు. మంచి మెమరీస్ ఇలాంటివి చాలా ఉన్నాయి, అందులో ఇదొకటి.
ఇదండి ఇది ఫెన్సింగ్. ఇది నాన్నగారి తోటకి. ఆ పక్కన కూడా ఇల్లులు, ఫ్లాట్లు అన్ని ప్లాట్స్ అన్నీ అమ్మేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేయలేదు. కానీ ఇలా మనకి బోర్డర్ మొత్తం అరటిపళ్ళు చెట్లతో వేసుకున్నారు. బత్తాయి చెట్టు ఇది కూడా, బొప్పాయి, అక్కడ పనస చెట్టు ఉంది. దాని వెనకాల మీకు ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అక్కడితో మన తోట ఎండ్ అయిపోతుంది. అక్కడ నుంచి గవర్నమెంట్ ఒకప్పుడు స్థలాలు ఇచ్చింది. సో అక్కడ నుంచి కాలనీ స్టార్ట్ అయ్యింది. బొప్పాయి మంచి విత్తనాలు వేశారండి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకెలా అంటే చాలా ఇంకా ఒక న్యాచురల్గా మందులు లేకుండా ఫ్రూట్స్ మాట మనకి. నాన్నగారు ఏం చేశారంటే ఒక ఐదు ఆరు మామిడి రకాలు హైబ్రిడ్ చెట్లను కలిపి ఒకే మొక్కలా వేసేసారు. అదైతే పెరిగింది, దాని కాయలు ఇంకా రాలేదు. మేమైతే వెయిటింగ్, ఏ కాయ ఫస్ట్ వస్తుందా అని. ఇక్కడ మనకి అరటిపళ్ళు చూస్తే దీన్ని అమృతపాణి అంటారు. యాక్చువల్లీ మన సైడ్ కోనసీమ జిల్లా వాళ్ళకి అందరికీ లాట్ ఆఫ్ వెరైటీస్ అరటిపళ్ళు తెలుసు, కానీ నార్త్లో ఓన్లీ కొమ్ము చక్కెరకేళి ఒక్కటే తెలుసండి. ఇంకా వేరే అరటిపళ్ళు ఏమీ తెలియదు వాళ్ళకి. పొడుగు అరటిపళ్ళు దాని పేరు కూడా తెలియదు వాళ్ళకి, ఓన్లీ పొడుగు అరటిపళ్ళే. బనానా అంటే ఇంకా అదే వాళ్ళకి. మనకైతే లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. మనం బ్యాక్కి వెళ్దాము. ఇవన్నీ మామిడి చెట్లే, రసాలు, ఇంకా ఆవకాయ చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇది చక్కెరకేళి, ఇవి చిన్నగా ఉన్నాయి, కట్ చేసిన పెద్దగా ఉంది ఇంటి దగ్గర, మీకు చూపిస్తాను. చక్కెరకేళి అంటే చాలామందికి తెలియదు కూడా. ఈ దారంతా మా నాన్నగారు వాకింగ్ చేసుకోవడానికని మంచిగా, అంటే వర్షం వచ్చినా బురద అయ్యి పట్టకుండా ఏమంటారు ఇటుక ముక్కలు, సిమెంట్ ముక్కలు అలాంటివన్నీ వేసి ఒక దారి పెట్టుకున్నారు. ఇది చూసారా జామ మొక్క, పింక్ కలర్ జామకాయ అన్నమాట అది. చిన్న చిన్న కాయలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి అవి. మా నాన్నగారి వాకింగ్ ఏరియా ఇదంతా. ఈ మొక్క చూడండి, మీరు ఈ ఫ్రూట్ని ఐడెంటిఫై చేయగలరేమో ఒకసారి చూడండి. ఇది అంజీర్. అవును, చాలా కాస్ట్లీ నట్ ఇది. కాకపోతే ఇది డ్రై అయ్యే వరకు మా వాళ్ళు వెయిట్ చేయరు, ఫ్రూట్ అవ్వగానే తినేస్తారు. దీని ఆకు చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. నల్ల మట్టికి సపోర్ట్ చేసే చెట్లు అన్నీ ఆల్మోస్ట్ వేసేసారు మా నాన్నగారి తోటలో.
మునగ చెట్టు, ఇది కూడా మంచి విత్తనం, ఎందుకంటే ఎంత లావైనా కూడా లేతగానే ఉంటుంది కాయ ఇది. దాని కింద విరజాజి, కనకాంబరం మొక్కలు వేసుకుంది మా అమ్మ. ఇక్కడ కూడా ఒక అరటిగెల వస్తుంది. మిర్చి, చిన్న చిన్న పచ్చిమిర్చి మొక్క ఇది, చిన్న రకం అన్నమాట. ఇక్కడ రామాఫలం చెట్టు ఉంది. ఇందాక లక్ష్మణ ఫలం చూపించాను కదా, అదే ఫ్యామిలీ రామాఫలం కూడా. ఇది జామ చెట్టు, ఇందాక పింక్ కలర్ జామ చూపించాను కదా, ఇది నార్మల్ తెలుపు రకం జామకాయ ఇది. ఇవి మనం ఆల్రెడీ చూసాము, ఉసిరి చెట్టు, నిమ్మ చెట్టు అవి. ఇంకా లెఫ్ట్ సైడ్లో ఈ ఈ రామాఫలం మొక్క దగ్గరికి వెళ్దాము. అక్కడ ఇంకో మొక్క కూడా ఉంది, గులాబ్ జామున్ కాయ చెట్టు అంటాము. వాటిని చాలా పేర్లతో కూడా పిలుస్తారు చాలామంది, వేరే పేర్లతో కూడా. ఈ లక్ష్మణ ఫలం, రామాఫలం, సీతాఫలం పువ్వులు చూడడానికి ఒకేలా ఉంటాయి. ఇదిగో చూడండి, ఇక్కడ సీతాఫలం పువ్వులాగే ఉంది చూడడానికి, కానీ కాయలు వేరు. లక్ష్మణ ఫలం ఏంటంటే ముళ్ళులతో ఉంటుంది, రామాఫలం ఏంటంటే సాఫ్ట్గా సీతాఫలం లాగే ఉంటుంది, కానీ ఆకు మాత్రం కొంచెం మామిడి ఆకులా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు మీకు చూపించే మొక్క గులాబ్ జామున్ చెట్టు కాయలు అంటాం మేమైతే. మరి మీరేమంటారో ఒకసారి నాకు కామెంట్లో చేయండి. ఇంగ్లీష్లో అయితే దీన్ని వాటర్ యాపిల్ అంటారు. కానీ ఇలా కాయల్ని మన చేతులతో ఆర్గానిక్గా కోసుకుని తినడంలో ఉండే సంతోషమే వేరు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా మన చేతులతో కోసుకుని తినడం. ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు ఆ కాయల్ని ఏమని పిలుస్తారు. ఈ పక్కన ఇంకొక అరటిగెల ఉంది, అది నేను మర్చిపోయానని మా అమ్మ గుర్తు చేస్తుంది. అరటిగెల ఉంది తీయవే అంటుంది నన్ను. అది మీకు చూపిస్తాను ఆగండి. అదే ఇది ఇది దీని పేరు కర్పూర. యాక్చువల్లీ మా సైడ్ ఏం చేస్తారంటే వీటిని మాత్రమే దేవుడికి పెడతారు. కర్పూర అరటిపళ్ళు అంటాం మేము వీటిని. పారిజాతం చెట్టు, ఇంకా మన ఇల్లు. అదంతా ఒకప్పుడు వరి చేను అంటే మీరు నమ్మగలరా? అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం మా నాన్నగారు మట్టి వేయించి దాన్ని డెవలప్ చేసి అలా ఒక తోటగా దాన్ని తీర్చిదిద్దారు.
ఇది మా మీటింగ్ ఏరియా. ఇక్కడే కూర్చుంటాం మేము అందరం. కూర్చుని సరదాగా మాట్లాడుకుంటాం ఇక్కడే కూర్చుని. మార్నింగ్ టైంలో అయితే నేను అలాగా ఈస్ట్ ఫేసింగ్ ఇది, అక్కడే కూర్చుని కాఫీ తాగుతాను. ఆ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అది. ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చి కొంచెం కార్ పార్కింగ్ లాగా కొంచెం ప్లేస్ అయితే ఇచ్చారు కానీ అంతే. ఇదే అక్కడ లాస్ట్లో బాత్రూమ్స్ ఉంటాయి. ఆ పక్కనే sink, washing machine washing machine ఇంకా మా నాన్నగారు మా అమ్మ స్టిచ్చింగ్ మెషిన్ కూడా అక్కడే పెట్టుకుంది. ఇది తులసి మొక్క. ఇవి మా తోటలో మామిడి పళ్ళు, ఇంకా బొప్పాయి. ఇవండి చక్కెరకేళి. ఈ ఫ్రూట్ అసలు నార్త్లో దొరకదు, ఎక్కడ దొరకదు ఈ ఫ్రూట్ నార్త్లో, తెలియదు కూడా వాళ్ళకి అసలు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. చిన్ని చిన్ని ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి చిన్న చిన్న ఐడియాస్ ఇస్తాను. మా ఇన్ మా ఇల్లు చూపించి మీకు. మా అమ్మ కన్ఫ్యూజ్ అయిపోయింది, అమ్మ ఇది వీడియో తీస్తుంది నన్ను తినేస్తుంది తిట్టేస్తుంది అనేసి కన్ఫ్యూజ్ అయ్యింది అక్కడ. మా అమ్మ వెళ్ళిపోయింది. ఇది స్టార్టింగ్ హాల్ అండి. ఇది రాగానే ఇలా సోఫా సెట్ తోటి ఎంట్రన్స్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఇలా చిన్న గ్లాస్ కబోర్డ్ ఉంది. పైన మా నాన్నగారి ఫోటో, అది ఎంగేజ్లోది. మా మీ ఈ ఇంట్లో మీకు లగ్జరీ ఐటమ్స్ అయితే కనిపించవు, ఎందుకంటే మా నాన్నగారికి అంత ఇంట్రెస్ట్ ఉండదు డెకరేటివ్ ఐటమ్స్ అన్నా లగ్జరీ ఐటమ్స్ అన్నా. ఇది మా నాన్నగారు, ఈమె మా నాన్నగారి మేనత్త, ఇంకా ఈమె మా నాన్నమ్మ, మా నాన్నగారి తల్లి, మా అమ్మ యంగేజ్లో మా అమ్మ. ఇది మా పెళ్ళైన కొత్తలో అమ్మ నాన్నల్ని మేము ఆగ్రా తీసుకెళ్ళాము, ఆ ఫోటో ఇది. సో ఇలాగా
ఇలా మనం హాల్లోంచి రాగానే ఒక రైట్ సైడ్ ఒక డోరు, ఇంకా లెఫ్ట్ సైడ్ ఒక డోరు ఉంటాయి. ఇలాగా నాన్నగారికి వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్, అందుకే ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు.
మినిమల్ దాంతోనే ఉండాలి అనేది మా నాన్నగారి సిద్ధాంతం. ఇది చూసారా? కానీ మా నాన్నగారు ప్రతి డీటెయిలింగ్ కావాలి మా నాన్నగారికి. ఈ సోఫా తీసుకున్నప్పుడు మా నాన్నగారు ఏం ఆలోచించారంటే, చెయ్యి పెట్టుకోవడానికి సపోర్ట్ మాత్రమే కాదు, చేతిలో ఒక కప్పు ఉన్న ప్లేట్ ఉన్న ఒక ఒకసారి పెట్టాలి అంటే అనుకూలంగా ఉండాలి అని ఆ సోఫా తీసుకున్నారు. ఇది తమ్ముడు పెళ్లి టైంలో తీసుకున్న ఫోటో ఇది. ఇది మా పెళ్లి టైంలో తీసుకున్న ఫోటో. ఇది కూడా మా పెళ్లి టైంలోనే twelve thirteen year thirteen years అయిపోయింది. టూ థౌజండ్ లెవెన్లో అయ్యింది మ్యారేజ్.
ఆ టీవీ కూడా మా నాన్నగారు వద్దు అంటే మా తమ్ముడు బలవంతంగా తీసుకున్నాడు. మనం హాల్లోకి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడు రైట్ సైడు కూడా డోర్లు ఉంటాయి. మా నాన్నగారికి వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్. సో అదే విధంగా ఆయన కన్స్ట్రక్ట్ చేశారు ఇల్లుని, వెంటిలేషన్ కావాలి అని. ఈ గోడకి ఇలాగా కరివేపాకు చెట్టు, అరటి చెట్టు, బత్తాయి చెట్టుతో పాటు మల్లె చెట్టు కూడా మా అమ్మ పెంచింది. అది పైకి ఎక్కించింది. మంచి ఫ్లవర్స్ వస్తాయి, అవి మంచి స్మెల్ కూడా ఉంటాయి. అదిగో ఇదే మల్లె చెట్టు. ఇది సైడ్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. సీలింగ్స్ అయితే చాలా ఫొటోస్ పంపించాము తమ్ముడు నేను కలిపి, కానీ మా నాన్నగారు చాలా సింపుల్గానే సెలెక్ట్ చేసి సీలింగ్ చేయించుకున్నారు ఆయనకు నచ్చినట్టుగానే. దేవుడి గది, కిచెన్ కల్ గది కలిపి ఇలా ఇలా కన్స్ట్రక్ట్ ఇలా ప్లాన్ చేయించుకున్నారు. సునామీ వచ్చినా వరదలు వచ్చినా మా పూజ గదిలో పువ్వులు దే ధూపం ఉండాల్సిందే. మా నాన్నగారు చాలా పర్టికులర్గా ఉంటారు ఈ విషయంలోని. ఆయనకి జ్వరం వచ్చినా కూడా లేచి స్నానం చేసి దండం పెట్టుకుని పడుకుంటారు. ఇది మాత్రం మానరు. మా నాన్నమ్మ చనిపోయినప్పుడు మాత్రమే దీనికి త్రీ డేస్ ఫోర్ డేస్ పూజ చేయలేదంతే. మా నాన్నగారు అలాంటివి అసలు పట్టించుకోరు, చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అన్నీ మనం పెట్టుకున్న కట్టుబాట్లే కాబట్టి ఇగ్నోర్ చేసినా తప్పలేదు అని నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. non modular kitchen అండి. కబోర్డ్స్ అవి ఏం చేయించలేదు. ఈ వాటర్ బాగోదని మాత్రం ఆర్ఓ పెట్టించుకున్నారు. అది ఆక్వాగార్డ్ది ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యిందంట. ఇది చూడండి, కిచెన్లోంచి డైనింగ్ రూమ్లోకి ఇలా చిన్న హోల్లా పెట్టించారు మా నాన్నగారు. ఏంటంటే సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది డైనింగ్ టేబుల్ దగ్గరికి అనే ఒక చిన్న ఐడియాతోటి ఇది పెట్టించారు. పూర్తిగా ఎందుకు పెట్టించలేదు అంటే సామాన్లు పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోదు కదా, అందుకని అలా చిన్నది మాత్రం పెట్టించారు. ఎవరైనా ఇల్లు కట్టుకునేవారు ఈ ఐడియా ఫాలో అవ్వచ్చు, ఇది కూడా మంచి ఐడియా ఇది. ఇలా డైనింగ్ టేబుల్ మీద మా నాన్నగారు మా నాన్నగారి కోసం మా అమ్మ ఎప్పుడు హాట్ వాటరు, సబ్జా వాటరు, ఇంకా బార్లీ వాటర్ ఎప్పుడూ ఉంటాయి అలా టేబుల్ పైన. ఇది మా నాన్నగారి బెడ్రూము. ఆ పక్కన మా మేనల్లుడు పడుకున్నాడు. సో ముందు మన మా నాన్నగారి బెడ్రూమ్ చూపిస్తాను. ఇందులో ఆయన వస్తువులు చాలా పాత వస్తువులు అన్నీ ఆయన అలానే ఉంచుకున్నారు. ఆ బీరువా చూసారా, ఏసీ అంటే కొత్తదేలేండి. ఆ బీరువా అయితే దానికి ఒక ముప్పై ఐదు సంవత్సరాలు పైనే ఉంటాయి, ముప్పై ఐదు సంవత్సరాలు అయితే గ్యారంటీ ఉంటాయి. పాత బీరువా.
ఇలాగ డార్క్ గ్రీను లైట్ గ్రీను కాంబినేషన్తో మా నాన్నగారు రూమ్ని కలర్ కాంబినేషన్తో వేయించుకున్నారు. ఇదిగో ఈ టేబుల్ చూసారా, దానికి కూడా ఒక thirty to thirty five years ఉంటాయి. ఇవన్నీ మా నాన్నగారితో ఏమంటారు కలిసిపోయిన గుర్తులు. ఇటు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చెప్పాలంటే ఈ బాత్రూమ్ ఐడియా చూడండి. ఈ రూమ్ అయితే మా నాన్నగారు యూజ్ చేయట్లేదు బాత్రూమ్ అయితే, అందుకే మా అమ్మ ఏవో సామాన్లు పెట్టుకుంది. ఇలా వెంటిలేషన్ వచ్చింది, మంచి వెంటిలేషన్ వచ్చింది. అంటే బాత్రూమ్ స్మెల్ అయ్యి రాకుండా మనకి చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే డోర్ తీయగానే బాత్రూమ్ రాదు కాబట్టి తడికాలతో బెడ్రూమ్లోకి వచ్చే స్కోప్ అనేది ఉండదు. ఇది ఒక మంచి ఐడియా ఇల్లు కట్టుకునే వాళ్ళకి. డైరెక్ట్గా బాత్రూమ్ బెడ్రూమ్లో కాకుండా ఇలాగా ఇలా ఉండడం వల్ల మనకి స్మెల్ ఇంకా ఆ తడికాలతో వచ్చే ప్రాబ్లం కూడా మనకి ఉండదు. ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను, డ్రెస్సింగ్ టేబుల్. దానికి కూడా ఒక thirty to thirty five years ఉంటాయి. ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు తీసుకున్నారు. నా కూతురు చూసారా ఎన్ని వేషాలు వేస్తుంది అక్కడ. ఇది తీసుకున్నప్పుడు యాక్చువల్గా గ్లాస్ అటాచ్ చేసి రాలేదన్నమాట అద్దం. అయితే నేను మా తమ్ముడు చూసి దీన్ని కోళ్ళు పెట్టి అనుకున్నాం. అవును నిజంగా ఆ కింద గుడ్లు పెట్టుకోవడానికి, పైనేమో కోళ్ళు ఉండడానికి అనేసి అనుకున్నాం అన్నమాట. అంటే చిన్నపిల్లలం కదా అలా అనుకున్నాం. అప్పట్లో డ్రెస్సింగ్ టేబుల్ అసలు తెలియదు కూడా మాకు. మా నాన్నగారు వర్క్ చేసినప్పుడు ఆ షాప్ వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా అది ఇచ్చేసారంట అప్పట్లో. ఇది ఓవరాల్గా మా నాన్నగారి బెడ్రూము. ఈ రైట్ సైడ్ వచ్చి మన షోరూమ్ అయ్యి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొంచెం పిండి వంటలు అవి చేసినప్పుడు, ఎవరైనా సంక్రాంతికి జనాలు అయ్యి వచ్చినప్పుడు ఇక్కడ వంటలు అవి చేస్తూ ఉంటాం మేము ఈ ఈ ప్లేస్లో. బయట సిలిండర్ పెట్టేసి. అది షోరూమ్ సర్వీసింగ్ సెంటర్ బ్యాక్ సైడ్ది. అవి పాత వస్తువులన్నీ. ఇప్పుడు మనం వేరే బెడ్రూమ్లోకి వెళ్దాము. మేము వచ్చాం కదా ఇంటికి, అందుకని బెడ్రూమ్లో ఒక దివాన్ కాట్ కూడా బెడ్ వేసుకున్నాము. వెళ్ళే టైం కూడా అయిపోయింది, అందుకే సామాన్లు కూడా సర్దుతున్నాను. ఈ పక్కన సామాన్లు సర్దుతున్నాను గుజరాత్ వచ్చేయడానికి. ఇక్కడ ఇది చూడండి, కిచెన్ సారీ ఈ కిటికీ దగ్గర ఇది గ్రానైట్ రాడ్ వేయించారు కదా, అది కూడా ఒక మంచి ఐడియా. ఎందుకంటే చాలామంది సిమెంట్ చేయించుకుంటారు, దానిపైన పేపర్ న్యూస్ పేపర్లు వేసుకుంటారు చాలామంది. మిడిల్ మిడిల్ క్లాస్ ఇంట్లో చాలామంది ఇంట్లో చూశాను. కానీ ఏమవుతుందంటే అది అంత బాగోదు. ఇలా చేస్తే ఏమవుతుందంటే తుడుచుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఖర్చు కూడా పెద్ద ఏం కాదు. ఇది కూడా ఒక మంచి ఐడియా నన్ను అడిగితే.
ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చేశారు. ఇదైతే మేము రెగ్యులర్గా యూస్ చేస్తూనే ఉంటాము. చాలా పెద్ద వెంటిలేషన్తో బాగా ఉంటుంది. నాకు కూడా పర్సనల్గా నచ్చదు బాత్రూమ్ డైరెక్ట్గా బెడ్రూమ్లోకి డోర్ తీయగానే కనిపించేలాగా. నాకు ఈ ఐడియా అయితే చాలా బాగా నచ్చింది. ఇలా మనం బయటికి రాగానే ఇది హాలు ఓవరాల్ లుక్ ఇది. ఇలా మనం బయటికి రాగానే పచ్చని ప్రకృతిలో చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగని ఊరికి చివర కూడా కాదు, మెయిన్ రోడ్ పక్కనే. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదంతా మా నాన్న కష్టార్జితం అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఇది నా వందవ వీడియో. ఈ వీడియో నేను మా నాన్నగారికి డెడికేట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఇది పైనుంచి మేడ పైనుంచి ఓవరాల్ లుక్ ఇది.